బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం కొనసాగుతుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఉత్తర దిశగా ప్రయాణం చేసి ఒరిస్సా టు వెస్ట్ బెంగాల్ తీరాల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందన్నారు. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తాయని తెలిపింది. రుతుపవనాలు చురుగ్గా ఉండడంతో రానున్న మూడు రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని ప్రకటించింది. కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని జిల్లాలకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని సూచించింది. కోస్తా తీరంలో మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని అధికారులు హెచ్చరించారు. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం కొనసాగుతుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. తాజా సమాచారం మా ప్రతినిధి నాయుడు అందిస్తారు. నాయుడు, చెప్పండి.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అయితే ఇంకా కొనసాగుతుందని చెప్పొచ్చు. ప్రస్తుతం మనం బీచ్ లో ఉన్నాం. పూర్తిగా అయితే అలలు అయితే ఎగసిపడుతున్న నేపథ్యంలో పూర్తిగా ఒకసారిగా ఎగసిపడుతున్నాయి. రానున్న మూడు రోజుల పాటు ఇదే పరిస్థితి అయితే వాతావరణం ఉండబోతుందని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. అయితే గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఇప్పటికే ప్రజలు అతలాకుతలం అయినా చెప్పొచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో వరదలు రావడంతో విజయవాడ అంతా మునిగిపోయే పరిస్థితి. ఈ నేపథ్యంలో మళ్ళీ ఈ వర్షాలు రావడంతో ప్రజలు కొంచెం ఇబ్బందులు అయితే పడతారని చెప్పొచ్చు. అయితే కాస్త రెండు రోజుల నుంచి ఈ వాతావరణం చాలా కాస్త కుదురుకోవడంతో ప్రజలు కాస్త ఇబ్బందుల నుంచి అయితే తేరుకుంటున్నారు. ఎందుకంటే పండగ కూడా కావడంతో పూర్తిగా కొన్ని ఇబ్బందులు అయితే లేవని చెప్పొచ్చు. అయితే రానున్న నాలుగు రోజుల పాటు ఈ వర్షాల ప్రభావం ఉంటుందని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఋతుపవనాలు కూడా పూర్తిగా చాలా బలంగా ఉండడంతో తీవ్ర స్థాయిలో వర్షాలు కూడా ఉంటాయని, అలాగే జార్ఖండ్, ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్ మధ్య తీరం దాటుతూ ఉండడంతో పూర్తిగా మన తెలుగు రాష్ట్రాలకి పెద్ద ముప్పు ఉండకపోవచ్చు. కానీ వర్షాలు మాత్రం చురుగ్గా ఉంటాయి. దీని ప్రభావంతో పూర్తిగా తెలుగు రాష్ట్రాల్లో అయితే ప్రజలు కొన్ని ఇబ్బందులు తప్పవు. రానున్న నాలుగు రోజుల పాటు ఇదే పరిస్థితి అయితే ఉంది. నిన్న నిన్న మొన్న పూర్తి నాలుగు రోజుల నుంచి కూడా అత్యధిక వర్షపాతం కూడా నమోదైన పరిస్థితి అయితే ఉంది. సముద్ర అలలు కూడా ఒకసారిగా ఎగిసిపడుతున్నాయి. ఎందుకంటే పూర్తిగా అన్ని జలాశయాలు నిండుకున్నాయని చెప్పొచ్చు. అలాగే పూర్తి లోతట్టు ప్రాంతాలు కూడా జలమయమైన పరిస్థితి. అయితే గాలులు మాత్రం సముద్రపు గాలులు వీస్తుండడంతో మత్స్యకారులు, వేటకు వెళ్లే మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని, అలాగే ఒకటో ప్రమాద హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. సముద్రపులో పూర్తిగా మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలి. ఎవరిని ఇటు తీవ్ర స్థాయిలో వర్షాలు ఉండడంతో ప్రజలు కాస్త ఇబ్బందులు అయితే పడతారు. కానీ మూడు రోజుల పాటు పూర్తిగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇప్పటికే అధికారులు కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఎటువంటి అల్పపీడనం పెద్ద తీవ్ర స్థాయిలో ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే అధికారులను కూడా ప్రభు ప్రభుత్వ యంత్రాంగం అయితే అప్రమత్తం చేసిందని చెప్పవచ్చు.
నాయుడు, అయితే ఈ ప్రభావం తెలుగు రాష్ట్రాల్లో ఎంత మేర ఉంది? అటు విజయవాడ ఇప్పటికే జల దిగ్బంధంలో మునిగిపోయింది. విజయవాడకు మళ్లీ ముప్పు ఉందంటారా?
విజయవాడ కూడా పూర్తి ఈ అల్పపీడన ప్రభావం కాస్త ఉందా చెప్పవచ్చు. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలకు రెండు రాష్ట్రాలకు పూర్తిగా అయితే ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఇప్పటి వరకు పూర్తిగా విజయవాడ పరిసర ప్రాంతాలన్నీ నీట మునిగాయని చెప్పొచ్చు. ఇప్పటికే వాళ్ళు ఇంకా తేరుకోలేని పరిస్థితుల్లోనే మళ్ళీ ఇది ఒక అల్పపీడనం రావడంతో పూర్తి కాస్త ఇబ్బందులు అయితే పడతారు. దీని ఈ ప్రభావంతో ప్రభుత్వం కూడా ముందు చర్యలుగా చర్యలు తీసుకుంటుంది. ఎందుకంటే ఇప్పటికే మనం చాలా నష్టపోయాం. మరి ఎటువంటి ముందు జాగ్రత్తగా ఎటువంటి నష్టం లేకుండా ఉండాలని ఇప్పటికే జిల్లా యంత్రాంగం కూడా అప్రమత్తం అవుతుంది. ఎలాంటి ఎలాంటి ఆస్తి ప్రాణ నష్టం లేకుండా ముందు చర్యలు అయితే తీసుకుంటున్న పరిస్థితి. రానున్న పాటు నాలుగు రోజుల పాటు భారీ స్థాయిలో వర్షాలు ఉండడంతో ముందుగానే ప్రజలను అయితే హెచ్చరిస్తుంది, చాలా జాగ్రత్తగా ఉండాలని, అలాగే బయటకు ఎక్కువ ఎవరు రాకూడదని. ఈ నేపథ్యంలో పూర్తిగా మన తెలుగు రాష్ట్రాలకైతే భారీ స్థాయిలో నాలుగు రోజుల పాటు వర్షాలు ఉండే అవకాశం కూడా ఉంది.
Right Naidu, thank you.